డబ్బు అంటే డబ్బు వస్తుందండి. సంపద అంటే దీంట్లో అన్నీ వస్తాయి. ఆరోగ్యం వస్తుంది, ఓకే, భార్య పిల్లల ఆనందం వస్తుంది, సమాజంలో గౌరవం వస్తుంది, అన్ని రకాలుగా సంపదలో కలిసి వచ్చేస్తాయి. ఇక సంపద అంటే అన్నీ వచ్చేసినట్టే. డబ్బు మాత్రం కావాలి. సంపద అనుభవించాలంటే డబ్బు కావాలి. అటు డబ్బు కావాలన్నప్పుడు దాన్ని అనుభవించడానికి ఆరోగ్యం కావాలి. ఆరోగ్యం కానీ లేకపోతే భార్య పిల్లలు కానీ సమాజంలో పేరు కానీ ఇవన్నీ సంపద కిందకే వస్తాయి. ఇంకా కొత్తగా మనం కోరుకునే అవసరం లేదు. డబ్బు సంపద ఈ రెండు పదాలను ఉచ్చరించారా ఆటోమేటిక్గా మీరు అన్నీ సాధించినట్టు. ఇంతకంటే ఏం లేదు.
<laughs>
ముందు అలవాటు చేయండి. సబ్ కాన్షియస్ మైండ్కి మీరు అలవాటు చేయండి. ఒక 15 రోజులు, ఒక 40 రోజులు గట్టిగా అలవాటు చేయండి. అది అలవాటు అయిపోతుంది, దాని పని చేసుకుంటుంది. మీరు ప్రత్యేకంగా మళ్ళీ ఆ డ్రైవింగ్ నేర్చుకునేటప్పుడు మళ్ళీ కాళ్ళు చూడడం కానీ హ్యాండిల్ చూడడం అవసరం లేదు. ఇక ఆటోమేటిక్గా కాళ్ళు తిరుగుతాయి, డ్రైవింగ్ అదే వెళ్ళిపోతుంది. అలా ఈ సబ్ కాన్షియస్ మైండ్ మీ యొక్క డబ్బు సంపదకు అలవాటు పడిపోయి మీరు ఏది కోరుకుంటే అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
నిదానంగా అలవాటు చేసుకుంటే
చాలా ఈజీ అండి. డబ్బు సంపాదించడం చాలా ఈజీ. డబ్బు సంపద 24 గంటలు చెప్పండి, పోయేదే ఉంది. కొన్ని రోజులకు అలవాటు అయిపోతుంది మీ సబ్ కాన్షియస్ మైండ్. అలవాటు అయిపోయి ఆటోమేటిక్గా రావడం అనేది మొదలవుతుంది. పుష్కలంగా వస్తుందండి, ఎంతోమందికి వస్తుంది ఇవాళ. మీరు కూడా బ్రహ్మాండంగా సంపాదించండి, లక్షల కోట్లు సంపాదించండి.